మంచిగా బుల్లెట్ బైక్ వేసుకోను, నా బుల్లెట్ బండికి వస్తావా అన్నట్టుగా వెళ్తే మట్టుకు బుల్లెట్ బైక్ ఏంటంటే వేసుకెళ్తే పానీపూరి బండి కాడికి రెస్టారెంట్కి వస్తారా అని మా ఫ్రెండ్ చెప్తూనే ఉన్నాడే. ఇప్పుడే నాకు తెలుస్తుంది అది.
పిచ్చి కుక్కలో నా ఎమ్మటి పడ్డావు?
పోవాలి. అబ్బా ఎంత ఒళ్ళు నొప్పులు ఉంటాయో నీకేం తెలిసే.
ఎవడు పొమ్మన్నాడు?
చల్ల 5 గంటలకు చల్ల నీళ్ళతో స్నానం చేస్తే ఎట్టుంటుందో తెలుసా నీకు?
నువ్వు ఎర్లీ మార్నింగ్
ఆ చల్లగా ఉంటది ఒళ్ళు వరకద్ది. అయినా సరే మంచిగా ఎక్సర్సైజ్ చేసి మంచిగా షర్ట్లు వేసుకుని నీట్గా రెడీ అయ్యి నువ్వు ఎప్పుడు వస్తావో తెలియక గంట ముందు నుంచి నించో ఉంటే నువ్వు వచ్చి చూసి చూడట్టు పోతుంటే చేది అమ్మ ఏం జీవితం అనిపిస్తుంది. నీకేం తెలుసే ప్రేమ గురించి? ఆ
నువ్వు రెడీ అయ్యేది అమ్మాయిల కోసమే కదా.
Busy busy busy.
Hi బంగారం,
ఏ ఏంటి ఇంతసేపు ఫోన్ ఎత్తడానికి ఇంత లేట్ ఎందుకైందే?
నా ఫోన్ సైలెంట్ లో ఉంది.
సైలెంట్ లో ఉందా లేకపోతే ఎవడన్నా లిఫ్ట్ ఇచ్చాడా నీకా? నాకు ఫస్ట్ నుంచి కొడతా ఉంది ఇదేదో కొంప ముంచొద్దని. మా వాడు చెప్పాడా మా ఫ్రెండ్, వెళ్ళలేదే నేను. అయ్యో కొంప ముంచేసిందే ఇది నాయనా.
హలో హలో, ఏం మాట్లాడుతున్నావు?
చచ్చా ఏంది మరి ఇంత లేట్ ఎందుకు అయింది నీకు?
ఏం మాట్లాడుతున్నావు?
10 minutes అన్నావు, 5 minutes రావాలి కదా నువ్వు. 10 minutes late ఎందుకు అయింది? 5 minutes లో రావాల్సిన దానివి.
నా బైక్ పంచర్ అయింది.
ఏ బైక్ పంచర్ అయింది? ఆ ఏ అబద్ధాలు ఎందుకు చెప్తున్నావే?
స్కూటీ.
కళ్ళలో తెలిసిపోతుంది.
అయ్యో, ఇక్కడ మెంటల్ 2 years నుంచి నమ్మకం లేదా?
అయ్యయ్యో కళ్ళలో తెలుస్తుంది. నమ్మకమా? సెంటిమెంట్ మీద కొట్టిందయ్యా ఇది. సరే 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 సర్లే, ఏందంటావు చెప్పు ఇప్పుడు మొత్తానికి ఏందంటావు?
2 years నుంచి నా నమ్మకం లేదా? Chicken biryani, chicken biryani.
ఆ Chicken biryani తింటావా? ఎందుకే మీకు చికెన్ అంటే అంత ఇష్టం అమ్మాయిలకి?
మనుషులు తినలేం కదా, అందుకని చికెన్.
ఆ
మనుషుల్ని తినలేం కదా, చికెన్ తింటున్నాం.
మీకు అవకాశం ఉంటే అది కూడా చేస్తారే, నాకు తెలిసే మీరు.
మీరేమన్నా పెద్ద తోపులా? మీరేమన్నా తురుములా?
ఏ మాట్లాడొద్దు, కోపం వస్తుంది నాకు చెప్తున్నా. మా ఫ్రెండే చెప్తా, మా ఫ్రెండ్ చెప్తా ఉన్నాడే, ఒరే నువ్వు పానీపూరి బండి కాడికి సైకిల్ వేసుకుని వెళ్తే అమ్మాయి రాదురా, వచ్చి పానీపూరి అంటే రారురా అమ్మాయిలు.
వస్తే ఏం చేస్తా?
మంచిగా బుల్లెట్ బైక్ వేసుకోను, నా బుల్లెట్ బండికి వస్తావా అన్నట్టుగా వెళ్తే మట్టుకు బుల్లెట్ బైక్ ఏంటంటే వేసుకెళ్తే పానీపూరి బండి కాడికి రెస్టారెంట్కి వస్తారా అని మా ఫ్రెండ్ చెప్తూనే ఉన్నాడే. ఇప్పుడే నాకు తెలుస్తుంది అది.
పిచ్చి కుక్కలో నా ఎమ్మటి పడ్డావు?
ఏ అది ప్రేమే, ప్రేమ. నీకేం తెలుసు ప్రేమ గురించి? ఆ ఉదయాన్నే లేవాలి, ఆ 5 గంటలకు జిమ్ముకు పోవాలి. అబ్బా ఎంత ఒళ్ళు నొప్పులు ఉంటాయో నీకేం తెలుసే.
ఎవడు పొమ్మన్నాడు?
చల్ల 5 గంటలకు చల్ల నీళ్ళతో స్నానం చేస్తే ఎట్టుంటుందో తెలుసా నీకు?
నువ్వు ఎర్లీ మార్నింగ్
ఆ చల్లగా ఉంటది ఒళ్ళు వరకద్ది. అయినా సరే మంచిగా ఎక్సర్సైజ్ చేసి మంచిగా షర్ట్లు వేసుకుని నీట్గా రెడీ అయ్యి నువ్వు ఎప్పుడు వస్తావో తెలియక గంట ముందు నుంచి నించో ఉంటే నువ్వు వచ్చి చూసి చూడట్టు పోతుంటే చేది అమ్మ ఏం జీవితం అనిపిస్తుంది. నీకేం తెలుసే ప్రేమ?
ప్రేమ గురించి.
ఇది అనుకున్నదే చేసేసిందిరా నాయనా. చమ్మక్ చంద్ర ఎక్కడున్నావురా? అయ్యయ్యో ఎందుకు ఇలా చేసేవే?
నా ఇష్టం అది, నువ్వేమో నాకు చెప్పడానికి అసలు.
నీకు పానీపూరి అంటే పానీపూరి పెట్టించాను, రెస్టారెంట్ అంటే రెస్టారెంట్కి తీసుకెళ్ళాను, సినిమాలు కూడా తీసుకెళ్ళి తిప్పాను కదే, ఎందుకు చేసేవేలా?
ఫస్ట్ అమ్మాయిల కోసం. రెస్టారెంట్ లో అమ్మాయిలు ఉంటారు, షాపింగ్ లో అమ్మాయిలు ఉంటారు, అందుకని వచ్చావు అంతే కదా.
అమ్మాయిల కోసం. ఏ ఏం మాట్లాడుతున్నావే? నేను వచ్చింది నీకోసమే.
పక్క నేనున్నా కూడా వేరే అమ్మాయికి నువ్వు లైన్ వేయలేదా?
ఏ ఎప్పుడు వేసానే? నువ్వు పక్కనుంటే నీ పక్కన బాడీ గార్డ్ లాగున్నాను కదే, విశ్వాసం లేకుండా మాట్లాడుతున్నావు కదే నువ్వు.
ఈ పార్క్ లో ఎంతమంది వస్తారు తెలుసా? మార్నింగ్ ఒకరు ఈవినింగ్ ఒకరు అట్లా వస్తారా? మెయింటైన్ చేస్తున్నానా?
ఏ వాళ్ళు నువ్వు ఒకటేనా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నువ్వు ఆనిముత్యానివే, నేను మగజాతి ఆనిముత్యాన్నే.
నువ్వు? అవునవును, అందుకే మరి బాగా ఎప్పుడు ఫోన్ బిజీ బిజీ బిజీ.
ఏ ఏం మాట్లాడుతున్నావే? నా మీద నిందలేస్తే కళ్ళు పోతాయే నీకు.
కళ్ళు ఆల్రెడీ పోయింది, నేను లవ్ చేసిన కళ్ళు ఎప్పుడో పోయింది.
అయ్యో దేవుడా, ఏంటయ్యా ఈ పరిస్థితి ఇచ్చావు నాకు? ఇది నమ్మడం లేదే నేను ఆనిముత్యాన్ని అంటే. ఏ నీకోసం మంచి కవిత రాసానే మొన్న. నీ కళ్ళలో నా కవ్వింత, నా గుండెలో నా గిలిగింత, నీ మనసంతా కేరింత, నా వయసంతా పులకింత, నీ నవ్వే వెన్నెలంట, నీ చూపే చలనంట, నీ కోసం నేనంట, నా కోసం నువ్వంట. ఏంటి ఈ మంట నాకు?
ఎన్ని అమ్మాయిల కోసం ఎంతమంది ఎన్ని కవితలు రాసావు?
ఏ నేను రాసింది నీ కోసమేనే, ఒట్టే నమ్మే.
ఓకే. నీ ఇన్స్టా కానీ నీ ఫేస్బుక్ కానీ నీ వాట్సాప్ కానీ అన్ని చూస్తే తమరి బతికేంటో తెలుస్తుంది.
ఏ వాళ్ళందరూ ఫ్యాన్స్, ఫ్యాన్స్ ఉంటే అందరూ లవర్ లవరే, ఫ్యాన్స్ వేరు లవర్స్ వేరే, ఫాలో అయితే లవర్స్ అయిపోయినట్టనా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఎంతమంది అబ్బాయిలు అట్లా మెయింటైన్ చేయట్లా, ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్తా.
ఏ తప్పే అలా అనుకోకండి, మీ అమ్మాయిలాగా చెవులో పూలు పెట్టేటప్పుడు కాదేమో అబ్బాయిలు, ఫేస్ టు ఫేస్ చెప్తారు ఏదన్నా.
అవును అవును, అబ్బాయిలందరూ తోపులు మరి.
నీకేం తెలుసు అసలు? 143 అంటే I love you అని ఉండేది ఒకప్పట్లో. ఇప్పుడు కాస్త 143ని కాస్త ఒకటంటే ఓడిపోవడం, నాలుగంటే నష్టం, మూడంటే మునిగిపోవడంగా చేశారు కదా మీరు. 143 మార్చేశారే మీరు.
నువ్వు ఇట్లా మాట్లాడితే నీకు నాకు బ్రేకప్.
వద్దులే ఆగు, ఎందుకు బ్రేకప్, మళ్ళీ ఇంకో దాన్ని నేను ఎత్తుక్కోలేను కానీ.